నారాయణ గారు ఉన్నారు, ప్రారంభిద్దాం.
ముందుగా పెద్దలు సీనియర్ శాసనసభ్యులు Kala Venkatarao.
అధ్యక్ష, ఈ విద్యుత్ ఛార్జీలు ఈ మధ్యనే పెద్ద ఎత్తున ప్రజలపైన భారం పడుతుందేమో అని చెప్పి ప్రజలు అనుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఆ జగన్ చేసినటువంటి పాపాలు ఏవైతే ఎలక్షన్ల ముందు ఉన్నాయో వీటిని అప్పుడు పెంచుదాము అని చెప్పి ఆయన నిర్ణయించి ఓట్ల కోసం కాస్త ఆపి తర్వాత వాళ్ళు చేసినటువంటి నిర్వాకం ప్రభుత్వం ముందుకొస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఈ విద్యుత్ ఛార్జీల్ని ప్రజలపై భారం పడకుండా ఆపడం జరిగింది. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు ఏవైతే విద్యుత్ శాఖలో ఉన్నాయో ఆ పాపాలన్నీ కూడా ప్రజల్ని ఇప్పుడు వెంటాడుతూనే ఉన్నాయి. మరి వెంటాడే ముందు ఆయన చేసేటటువంటి ఆ పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి కూడా మనం ప్రజలకు ఒకసారి జ్ఞాపకం చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. గత 7 సంవత్సరాలకు ముందు, 5 సంవత్సరాలకు ముందు 14, 19 వరకు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడు మరి 22 లక్షల పైచిలకు మిలియన్ యూనిట్స్ చంద్రబాబు నాయుడు గారు 14లో ప్రభుత్వంలోకి వచ్చేటప్పటికి లోటు ఉండేది. రోజుకి 10 గంటల పైచిలకు కరెంట్ కట్స్ ఉండేవి. అలాంటి విద్యుత్ సరఫరాని 2 మాసాల లోపునే 24x7 24 hours కూడా విద్యుత్ ఉండేటటువంటి విధంగా 2 మాసాల్లో ఆయన చేసినటువంటి కృషి వలన ఎక్కడ కూడా కరెంట్ ఆరకుండా మరి ప్రతిరోజు సరఫరా జరుగుతుండేది. అదేవిధంగా రైతులకు వచ్చేటప్పటికి 9 గంటలు నిరాటంకంగా వాళ్ళకు కూడా కరెంట్ ఇవ్వడం జరిగినటువంటి పరిస్థితులు 2 మాసాల్లో అప్పుడు ఉండేటటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇది ఎలా చేశారు అనేటప్పటికీ అప్పటి వరకు మనకు ఉండేటటువంటి విద్యుత్ ఉత్పత్తి చేసేటటువంటివన్నీ కూడా అన్ని 3 రకాలు కూడా హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కానీ, థర్మల్ పవర్ కానీ, అదేవిధంగా సోలార్కి సంబంధించి కానీ 65% ఈల్డింగ్ వచ్చేది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది 85, 88%, 90% కూడా పెరిగినందువలన 2 మాసాల్లోనే కరెంటు కట్లు అనేటటువంటి లేకుండా పూర్తిగా సరఫరా చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే పనితనం ఏ విధంగా ఉంది, ఆయన తాలూకా అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది మనకు స్పష్టంగా 2014లో ప్రభుత్వం వచ్చినటువంటి 2 మాసాల్లో తెలియజేయడం జరిగింది, చేసి చూపించారు అని చెప్పి మీ ద్వారా మనవి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా మరి ఈ 2019 తర్వాత వచ్చినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలు ఏ విధంగా ఆలోచించేవారంటే, జగన్మోహన్ రెడ్డి పెంచినటువంటి పెట్రోల్ ధరల వలన పక్క రాష్ట్రానికి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకునేవారు. అదేవిధంగా సారా ధరలు పెంచితే సారాన్ని పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకునేవారు. వీలుంటే కరెంటును కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో పక్క రాష్ట్రంలో తక్కువకి ఇస్తున్నారు కాబట్టి తెచ్చుకుందామని అంటే తెచ్చుకునేటటువంటి అవకాశం లేదు అధ్యక్ష. మరి అలాంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. ఆయన చేసినటువంటి పాపాలు ఇంత అంతా కాదు. అవి ఏంటి అని అంటే మరి 2014, 19 వరకు జరిగినటువంటి కొనుగోళ్లు ఏవైతే ఉన్నాయో ఇవి యావరేజ్ 4 రూపాయలు యూనిట్ పడింది అధ్యక్ష. అదే జగన్మోహన్ రెడ్డి 2019-24లో 8 రూపాయల యావరేజ్ పడింది. అందువల్ల ప్రజలు ఏంటంటే ఈ భారాన్ని భరించలేక పక్క రాష్ట్రం నుంచి పెట్రోల్ కొనుక్కున్నట్టు కొనుక్కుందామన్నా, సారా కొనుక్కున్నట్టుగా కొనుక్కుందామన్నా అవకాశం లేకపోయింది. అవకాశం ఉంటే కరెంట్ కూడా ఆ విధంగా ప్రజలు తెచ్చుకునేవారు అనేది ఈ సందర్భంలో చెప్పక తప్పదు అధ్యక్ష. ఇదే విధంగా మరి కొనుక్కోవాలనేటువంటిది పక్క రాష్ట్రాల వైపు చూసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే ఛార్జీలు మోత 1,29,000 కోట్ల రూపాయలు ఆ 5 సంవత్సరాల్లో 9 సార్లు పెంచాడు.
రోడ్డు మీద తిరిగినప్పుడేమో అమ్మ అక్క అమ్మ అని చెప్పి ఓలమ్మో అది పెరిగిపోయింది ఇది పెరిగిపోయింది అని చెప్పినటువంటి వ్యక్తి నేను వస్తే కరెంట్ ఛార్జీలు పెంచను అన్నాడు. ఏదో అంతకుముందు ఉండేటటువంటి మన ప్రభుత్వంలో 5 ఏళ్ళు కరెంటు ఛార్జీలు పెంచినట్టుగా ఆ 5 ఏళ్ళు ఒక్క పైసా కూడా ఎక్కడా పెంచడం జరగలేదు కరెంటు ఛార్జీల్ని. కానీ ఈయన వచ్చినటువంటి 2019-24లో 1,20,29,000 కోట్ల రూపాయలని ప్రజల మీద భారం పెట్టాడు ఒక్క కరెంట్లో. మరి ఎన్ని బాధలు పడ్డారు ప్రజలు అనేటటువంటిది మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం అధ్యక్ష. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 5 ఏళ్ళలో ఓ పండగ వస్తే మరి పండగ కానుకలు వస్తాయేమో, అదేవిధంగా క్రిస్మస్ కానుకలు వస్తాయేమో, లేదు మరి ఇతర కానుకలు వస్తాయేమో అని చూసేటటువంటి ప్రజలు ఏ పండుగ వచ్చినా జగన్మోహన్ రెడ్డి కరెంటు ఛార్జీలు పెంచుతాడేమో అనేటటువంటి భయంతో అలాంటి కానుకలు ఇస్తాడేమో అనేటటువంటి ఆలోచన ప్రతి పండగ సందర్భంలో కూడా భయపడేటటువంటి పరిస్థితి ఈ కరెంటు విషయంలో ఆ విధంగా ఆయన పాపాలన్నీ కూడా పెరిగాయని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఛార్జెస్ పెంచడమే కాకుండా కరెంటు కట్లు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరి కరెంటు కోతలకు తీసుకొచ్చినటువంటి పాపం గత 5 సంవత్సరాల్లో మనం చూసామనేటటువంటిది కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎలక్షన్ ముందు ఆపినటువంటి మరి ఈ విద్యుత్ ఛార్జీల మోత ఏదైతే ఉందో దాన్ని ఎలక్షన్ల తర్వాత పెట్టుకుందామని ఆపాడు మోసం చేయటానికి. మరి ఎలక్షన్స్ తర్వాత ఆయన మోపినటువంటి ఆ ఛార్జీల్ని అప్పుడు ఉండేటటువంటి ఈఆర్సీ కానీ మరి 3 డిస్కమ్స్ నుంచి వచ్చినటువంటి 2 డిస్కమ్స్ నుంచి వచ్చినటువంటి ప్రపోజల్స్ కానీ ఇవన్నీ కలిసి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన పాపాలు బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారు వీటిని ఆపి మరి 24-25లో ప్రజల మీద పడాల్సినటువంటి భారాన్ని 24-25లో 8,207 కోట్ల రూపాయలు మొన్న బడ్జెట్ నుంచి మార్చి వరకు కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల ప్రజల మీద భారం పడలేదు, విద్యుత్ ఛార్జీలు పెరగలేదు అనేటటువంటిది మనం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ ద్వారా మనం చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా 25-26లో ఆయన చేసినటువంటి పాపాల వలన మళ్ళీ విద్యుత్ ఛార్జీలు 13,600 కోట్ల రూపాయలు పెంచాల్సినటువంటి పరిస్థితి ఆయన పెట్టినటువంటి ప్రపోజల్స్లో ఉంది. దాన్ని కూడా ఈ 25-26లో ప్రభుత్వం ఈ బడ్జెట్లో కూడా 13,600 కోట్ల రూపాయలను పెట్టి మరి విద్యుత్ ఛార్జీలు పెరగకుండా కూటమి ప్రభుత్వం తీసుకుంది అనేటటువంటిది ఈ సందర్భంలో మనం చెప్పక తప్పదు అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తూ, మరి ఇలాంటి పాపాల భైరవుడు, పాపాల కార్యక్రమాలు 1,29,000 కోట్లు, మళ్ళీ 13, 14, 8,000 కోట్లు కలుపుకుంటే 20,000 కోట్లు పైచిలుకు, అంటే 1,50,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఆయన చేసిన పాపాల వలన ఒక్క విద్యుత్తు డిపార్ట్మెంట్లో ప్రజల మీద భారం వేసేటటువంటి పరిస్థితి, అన్ని పాపాలు ఎన్ని చేశాడు అనేటటువంటిది మరి ప్రజలు భరించలేక ఈయన్ని బయటికి పంపించారు. మరి ఇంత సొమ్ము 1,50,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసి మరి విద్యుత్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా భ్రష్టు పట్టింది అనేటటువంటిది ఇంకా విపులంగా మరి అలాంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలకి చెప్పాల్సిందిగా మంత్రి గారిని కోరుతూ మీ దగ్గర.